అందరికి కూడా నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా పాదాభినందనలు. నాకు ఎంపీ గెలిపించారు మీరే, లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిపించారు మీరే. మా సీఎం కేసీఆర్ గారు, మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మీ ఆశీర్వాదంతో మంత్రిలో కూడా నాకు స్థానం వచ్చింది. అదే మాదిరిగా మూడోసారి మళ్ళా నన్ను ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించారు. నా జీవితం ధన్యమైపోయిందన్నా, ధన్యమైపోయిందన్నా.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నాకు నా జీవితం ఇక ఈ ప్రజాసేవకే అంకితం అన్నా. నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా 71 సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంగా ఇప్పుడు నిలబడగా ఇది లాస్ట్ 5 ఏళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్న జగదీష్ అన్న, నేను లాస్ట్ 4.5 ఇయర్స్ 5 ఇయర్స్లో మంత్రి ఉన్నా. మంత్రి ఉన్నప్పుడు 2 ఏళ్ళు కరోనా వచ్చిందన్న, 2 ఏళ్ళు కరోనా వచ్చింది. మిగతా 2.5 సంవత్సరాలన్నా నాది 6,38,000 ఓట్లు. తెలంగాణలో 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు ఉన్న ఏకైక తెలంగాణ నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం. ఎక్కడ 10 మున్సిపాలిటీలు లేవు, ఎక్కడ కూడా మన మేడ్చల్కే ఉన్నాయి. నేను మంత్రి అయినాక ప్రతి సర్పంచ్ని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీటీసీని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీపీని గెలిపించుకున్నా, ప్రతి కౌన్సిలర్ 210 మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉంటే 190 మందిని గెలిపించుకున్నా. ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన ఏడాది దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్న, 95% మనదే అన్న ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి. 10 మంది చైర్మన్లు అన్నా మనకు, 3 మేయర్లు, 7 మంది చైర్మన్లు, ఒక మళ్ళా డిసిఎంఎస్ వైస్ చైర్మన్, చైర్మన్, మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్, మళ్ళా గ్రంథాలయ చైర్మన్, మళ్ళా మార్కెట్ చైర్మన్, 13 మంది చైర్మన్లు అన్నా ఒక్క నియోజకవర్గానికి. దేశంలోనే ఒక చరిత్ర మల్లన్నది. దానికి ఎన్ని పనులన్నా, జవహర్ నగర్ అని ఉన్నదన్నా ఏమీ లేదాడ. ముదాలు తూంకుంట మున్సిపాలిటీ మండలంకే ఉండేది.
అదే షామీర్పేట మండలంకే ఉండే. అక్కడ ఒక రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, డంపింగ్ యార్డు, దాన్ని కూడా పట్టించుకోలే. కేటీఆర్ సార్కి చెప్పి 200 కోట్లు తెచ్చి అలా తాగునీరు లేకపోతే ఇప్పుడు ఇంటింటికి నల్లలు ఇప్పించిన, రోడ్లు లేకపోతే ప్రతి రోడ్డు వేయించిన, గల్లీలా డ్రైనేజ్ వేయించిన, బ్రహ్మాండంగా చేసిన, 40,000 ఇండ్ల పట్టాలు ఇప్పించిన నా 58 కింద.